గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా karimnagarలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాలను కాంగ్రెస్ పార్టీ నాయకులు వెలిచల రాజేంద్రరావు మరియు ఆకుల నరసయ్యలు సందర్శించారు. నగరంలోని పలు ప్రాంతాల్లో నెలకొల్పిన గణపతి మండపాలకు వెళ్లిన వారు ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవాలలో పాల్గొంటున్న భక్తులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మండపాల వద్ద ఏర్పాట్లను సమీక్షించిన వారు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని నిర్వాహకులను సూచించారు. మండపాల వద్ద వసతి, కాంతి, నీటి సరఫరా, భద్రత వంటి అంశాలపై ఆరా తీశారు. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో జరగాలని, ప్రజల సౌకర్యార్థం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. మండపాల నిర్వాహకులు నాయకుల పర్యటనకు కృతజ్ఞతలు తెలియజేశారు.
దేవి సురేశ్వరి तरल तरंगे त्रिभुवन प्रभु के।
విఘ్నేశ్వర స్వామిని నేను భగత్ నగర్ వాసులందరినీ, karimnagar ప్రజలందరినీ చల్లగా చూడమని వేడుకోవడం జరిగినది. తప్పకుండా విఘ్నేశ్వర స్వామి ఆయన ఆశీస్సులు నాకు మెండుగా ఇచ్చి నా బలాన్ని ద్విగుణీకృతం చేసి మరియు కనకరాజు, లక్ష్మణన్న వీళ్ళ బలం కూడా ఇంక్రీజ్ చేసి నాకు వాళ్ళు చేయూతగా ఉండి నేను వారు చేయి చేయి కలిపి బ్రహ్మాండంగా ఈ వార్డును అత్యు అత్యద్భుతంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
జగపతిరావు గారి కుమారుడైన ఈరోజు వారి ఈ వినాయకులను దర్శించుకోవడము వెలిశాల రాజేందర్రావు గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ ఉన్న ప్రతి డివిజన్ల డివిజన్ వారికి, ఆ డివిజన్లు ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఆ గణేషుని ఆ గణేశుడే మాకు పంపిండని, ఆ గణేషుని ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి ఉండాలని, అదేవిధంగా karimnagar నగర ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ భగత్ నగర్లో ఈ కార్యక్రమాన్ని తమ్ముడు కనకరాజు లక్ష్మణ్ గారు, అదేవిధంగా పత్యం మోహన్ గారు, అదేవిధంగా మురళన్న గారు ఈ కరా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఈరోజు తిరిగిన కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు విజయవంతంగా పూర్తి చేసిన ఈ ప్రజలకు, నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా విద్యుత్తు కానీ రాష్ట్ర ప్రభుత్వము ఉచిత విద్యుత్తు వినాయకులకు ఇవ్వడం జరిగింది.